హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ, నువ్వు నాన్న కోసం మాట్లాడుకుంటే విన్నా. ఆ రోజు అమ్మ నిజమేంటో అడుగుదామని అనుకున్నా, కానీ అమ్మ బాధను చూసి అడగలేక నా రూమ్కి వెళ్ళాడు. కనీసం నువ్వైనా నిజం చెప్పు అమ్మమ్మ. అమ్మ నాన్న అసలు ఎందుకు విడిపోయారు? స్వీటీ, మరేం పర్లేదు చెప్పు. నాకు మా అమ్మ జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుంది. స్వీటీ మాటలు గంభీరంగా వచ్చేసరికి జానకమ్మ భయంగా చూసింది. ప్లీజ్ అమ్మమ్మ, నిజం చెప్పు, నాకు మాత్రం తెలుసుకోవాలని ఉండదా స్వీటీ అంటూ కోపంగా అరిచింది సీత. ఆ అరుపుకి ఇల్లంతా దద్దరిల్లింది ఒక్కసారిగా. ఉలిక్కిపడి సీత వైపు చూశారు ఇద్దరు. ఏంటి అమ్మనేదో అడుగుతున్నావు? కోపంగా ముందుకొచ్చింది సీత. ఏం అడుగుతాను? నాకున్న అనుమానాలేంటో అడుగుతున్నా. అక్కర్లేని విషయాలు నువ్వు తెలుసుకోకపోవటమే మంచిది. ఏ అమ్మా, ఎందుకు నేను తెలుసుకోకూడదు? కారణాకు నాకు తెలియాలి కదా. కొన్ని కొన్ని తెలుసుకోకపోవటమే మంచిది. అయితే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు తండ్రి కోసం అడుగుతున్నావు? ఎప్పుడు నాకు నిజాలు చెప్పే మా అమ్మ తండ్రి బతుకున్నా కూడా ఎందుకు చనిపోయాడని చెప్పిందో తెలుసుకుందామని. అతను బ్రతుకున్నా లేకపోయినా మనకి లేనట్టే. ఇంతటిదే ఈ విషయం వదిలే స్వీటీ, లేదంటే నీకు మీ అమ్మ కూడా దూరం అవుతుందని సీత అనగానే స్వీటీ బాధగా చూసింది. జానకమ్మ, నాకు ఆకలిగా లేదు స్వీటీ, భోజనం చేయగానే తన రూమ్లోనే పడుకో, లేదంటే పిచ్చి పిచ్చి ఆలోచనలతో బుర్ర పాడు చేసుకుంటుంది అని సీత కోపంగా తన రూమ్కి వెళ్ళింది. ఎప్పుడూ లేనిది తల్లి ముఖంలో కోపం చూసిన స్వీటీ ఇంకా ఆ విషయాన్ని కదిలించలేదు. విసురుగా తన రూమ్కి వెళ్ళి డోర్ లాకేసి బెడ్ మీద కూర్చొని, ఎవరు నిజం చెప్పకపోయినా నేనే తెలుసుకుంటాను, నా తండ్రి ఎవరు బ్రతుకున్నా కూడా మా అమ్మ ఎందుకు చనిపోయాడంటుందో అనుకుని అలా బెడ్ మీద వాలింది. ఏంటి మౌనిక, ఇంకా నిద్రపోలేదు? అంశు వస్తున్నాడు కదా అత్తయ్య, అందుకే ఇక్కడ కూర్చున్నా. వచ్చిన వాడు లోపలికి రాకుండా ఉంటాడా? పదా లోపలికి. ఆల్రెడీ డ్రైవర్ ఫోన్ చేశాను, ఇంకో 10 నిమిషాల్లో వాడు ఇక్కడే ఉంటాడు. పర్లేదు అత్తయ్య, నేను ఇక్కడే ఉంటానని మౌనిక అనగానే సరోజ గారు ఏం మాట్లాడలేదు. ఎంతైనా తల్లి మనసు కదా, కొడుకు మీద ఆ మాత్రం ప్రేమ ఎందుకుండదు అనుకుని మౌనిక పక్కన కూర్చొని మైకేల్ కోసం చూసింది. వాళ్ళకు తెలుసు ఉదయం అనగా బయటికి వెళ్ళిన మైకేల్ అర్ధరాత్రి అయినా ఇంటికి రాడని. రోజు ఆ సీత కోసం బయటికి వెళ్ళడం, ఎప్పటికో తిరిగి రావటం, చదువు పూర్తి చేసుకుని విదేశాల నుంచి కొడుకు వస్తున్నాడని కొద్దిపాటి జ్ఞానం కూడా లేదు వీడికి.
అని తనలో తానే బాధపడింది సరోజ. కారు లోపలికి రావటంతో మౌనిక సరోజ ఇద్దరు నవ్వుతూ పైకి లేచారు. స్టైల్గా కారు దిగి నవ్వుతూ ముందుకు వచ్చాడు అంష్. అంష్ ఎలా ఉన్నావు నాన్న అంటూ కొడుకును చూసి తెగ మురిసిపోయింది మౌనిక. ఆరడుగుల రూపం, ఎంతో అందగాడు, అచ్చుగుద్దినట్టు మైకిల్లానే ఉంటాడు. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ తప్ప తండ్రి ప్రేమ ఎరగడు అంష్. బాగున్నానమ్మా, ఎలా ఉన్నావు నాన్నమ్మా? బాగున్నానురా, అప్పుడే నువ్వు కూడా పెద్దవాడివి అయిపోయావు, నీకు పెళ్లి చేసేయాలి. ఓ నానమ్మ, రాగానే మొదలు పెట్టేశావా? ఏంటమ్మా ఈసారి కూడా నాన్న ఎయిర్పోర్ట్కి రాలేదు? ఎంతో బాధగా అడిగాడు అంష్. అది నాన్న ఖాళీ లేదురా, ఈ పాటికి నువ్వు వచ్చేవా లేదా అని కనీసం 100 సార్లైనా ఫోన్ చేస్తుంటారు తెలుసా? తన కొడుకు మైకిల్ని తప్పుగా అనుకోకూడదన్న భయంతో చెప్పింది మౌనిక. 100 సార్లు ఎందుకమ్మా, మనసులో నా మీద ప్రేమ ఉండాలి కానీ ఒక్కసారైనా ఫోన్ చేస్తే చాలు, మీ ఆయన్ని నేనేం తప్పుగా అనుకోనంటూ నవ్వుతూ లోపలికెళ్ళాడు అంష్. అతను నవ్వు చూసిన మౌనిక సరోజ ఇద్దరు బాధపడ్డారు. మౌనిక, ముందు వాడికి ఏం కావాలో చూడు, ఇప్పుడే కదా వచ్చాడు, వాడి ముందు అస్సలు నువ్వు బాధపడకు, సరేనా? సరే అత్తయ్య, ఆయన నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అత్తయ్య, కనీసం మీరైనా ఫోన్ చేసి అంశ్ వచ్చాడని చెప్పండి. వచ్చే వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పొచ్చు కానీ రాలేని వాళ్ళకి ఎందుకు చెప్పటం? ఆ సీత అనే దరిద్రం పోతే గాని మనకి బాధలు తప్పవు. మహాతల్లి ఎక్కడ దాపరించిందో, నా కొడుకు మనసును మార్చేసింది, ఇంట్లో సుఖ సంతోషాలు లేకుండా చేసిందని బాధపడుతూ లోపలికి వెళ్ళారు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది స్వీటీ. గుడ్ మార్నింగ్ స్వీటీ, లేచావా? ఆ అమ్మమ్మ, ఇప్పుడే అమ్మ లేచిందా? కింద కిచెన్ రూమ్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు తల్లి. ఎవరమ్మమ్మా? తెలీదు, కింద హాల్లో కూర్చోబెట్టింది అమ్మ. నువ్వు ఫ్రెష్ అయ్యి తొందరగా రా. ఆ సరే అమ్మమ్మ అని జానకమ్మ ఇచ్చిన కాఫీ తీసుకొని సిప్ చేసి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటకు వచ్చింది. నమస్తే స్వీటీ గారు. నమస్తే అండి, మీరెవరు? అది నా పేరు శేఖర్, మూవీ డైరెక్టర్ని. అవునా, అయితే మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు? సోఫాలో కూర్చొని నొసలు చిట్లించి అడిగింది స్వీటీ. నేను న్యూ మూవీ స్టార్ట్ చేస్తున్నా, అందులో హీరోయిన్ క్యారెక్టర్కి మీరైతే బాగుంటుందని వచ్చా. ఏంటి? నొసలు చిట్లించి అడిగింది స్వీటీ. ఈ అమ్మాయి ముఖం చూస్తేనే భయం వేస్తుంది, పైగా ఆర్యన్ ఎలా అయినా ఒప్పించాలని చెప్పాడు. ఏం చేస్తామనుకుని. అంటే మీరు చాలా అందంగా ఉన్నారు, ఒక హీరోయిన్కి ఏ క్వాలిటీస్ ఉండాలో అవన్నీ మీలో ఉన్నాయి. అంతేకాదు మీరు మేకప్ లేకుండానే చాలా అందంగా ఉన్నారని డైరెక్టర్ అనగానే పొగిడే వాళ్ళంటేనే చికాకు.
హీరోయిన్గా నన్ను ఎంచుకున్నారు, నేను ఎస్ఆర్ నో చెప్పాలి అంతే కదా చిరాగ్గా అన్న స్వీటీ మాటలకి డైరెక్టర్ శేఖర్కి రామ్ గుర్తొచ్చాడు. ఈ అమ్మాయి ఏంటి సేమ్ రామ్ యాటిట్యూడ్ లానే మాట్లాడుతుంది అనుకున్నాడు. ఏంటండి అలా చూస్తున్నారు? ఏం లేదమ్మా, మీరు ఎలా అయినా ఎస్ చెప్పాలని మనసులో కోరుకుంటున్నా అని శేఖర్ అనగానే, మీరు కోరుకున్నంత మాత్రాన నేను వరాలు ఇచ్చేస్తానా ఏంటి? ఇక్కడున్న స్వీటీ ఏది అంత ఈజీ కాదు. ఎవరమ్మా అయినా? కాఫీ కప్ పట్టుకుని బయటికి వస్తూ అంది సీత. మూవీ డైరెక్టర్ అమ్మా, నీ కూతురికా దేవుడు కొంచెం పొగరుతో పాటు అందం కూడా ఇచ్చాడు కదా, హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది చేయమంటావా? డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసింది స్వీటీ. స్వీటీ మాటలకి సీత షాక్గా చూసింది. ఆ రాక్షసుడు కూడా సినిమాలోనే కదా ఉన్నాడు. ఏమాత్రం స్వీటీ సినిమాలోకి వెళ్ళిందంటే నా కూతురు అని రామ్కి తెలిసిపోతుంది. లేదు, అలా జరగకూడదు. ఏంటమ్మా చేయమంటావా? వద్దు, నువ్వు ఎటువంటి సినిమాలు చేయవద్దు. ఎందుకు? సూటిగా అడిగింది స్వీటీ. చెప్పిన మాట విను స్వీటీ అని సీత అనగానే శేఖర్ ముఖం మాడిపోయింది. నేను హీరోయిన్గా సూట్ కానా? అది కాదు స్వీటీ. అమ్మా, నాకు హీరోయిన్గా చేయటం ఇష్టం లేదా, కానీ ఇప్పుడు ఇండస్ట్రీకి వెళ్ళాలనుకుంటున్నాను. కారణం ఏంటన్నది నన్ను అడక్కమ్మా. కారణం లేకుండా స్వీటీ ఏం చేయదని నీకు తెలుసుగా. సీతకు అర్థమైంది సీత ఎంత చెప్పినా స్వీటీ వినదు అని. కానీ రామ్కి తన కూతురని తెలిస్తే ఎటూ మాట్లాడలేక సీత కోపంగా చూసింది. ఆ కాఫీ ఇటు ఇవ్వమ్మా, నీ చూపులకి అది ఇంకా మరిగిపోతుందేమో అని స్వీటీ అనగానే సీత కోపంగా చూసి తన రూమ్కి వెళ్ళింది. చెప్పండి డైరెక్టర్, ఇంతకీ సినిమాకి హీరో ఎవరు? ఎవరైనా కథ ఏంటి అని అడుగుతారు, మీరేంటమ్మా హీరో ఎవరు అని అడుగుతున్నారు? నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు డైరెక్టర్ గారు, కానీ ఒక ఇడియట్ నన్ను కిస్ చేశాడు కదా, వాడి పేరు అదే ఆర్యన్, వాడు తోలు తీద్దామనే మీ మూవీకి నేను యాక్సెప్ట్ చేసింది అని స్వీటీ. శేఖర్ ఉలిక్కిపడి చూశాడు. మీ ఫేస్ కట్ ఆ రోజున చూశాను, మీరే చూశారు వాడు కదా కదా, వాడు ఎంత ఎక్స్ట్రాలు చేశాడో, వాడి తాట తీయకపోతే నా పేరు స్వీటీనే కాదు. అసలు నన్ను పంపింది ఆర్యన్ అని తెలిస్తే ఏమైపోతుందో. ఏంటి డైరెక్టర్ గారు ఏం మాట్లాడరే? ఇంతకీ ఎవరు? ఇంకెవరమ్మా, మీరు తోలు తీస్తాను తాట తీస్తాను అంటున్నారు కదా, ఆయన హీరో ఆర్యన్ గారు అనగానే శేఖర్ స్వీటీ గర్వంగా నవ్వుకుంది. సరే అమ్మా, ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయండి. చేస్తాను, ముందు కథ ఏంటో చెప్పండి. ఇప్పుడే కదమ్మా కథతో నాకు అవసరం లేదు, ఆర్యన్ కోసమే మూవీలోకి వస్తా అన్నారు. కథ నాకు అవసరం లేదు అనలేదు, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు అన్నాను. ఆయన కథ ఏంటో చెప్పకుండా నేనెలా యాక్టింగ్ చేస్తాను? మనిషి అన్నాక అన్ని టాలెంట్స్ ఉండాలి. సినిమాలో కూడా ఈ స్వీటీ దెబ్బ ఏంటో అందరికీ చూపించాలని స్టోరీ లైన్ అడిగింది. శేఖర్ స్టోరీ లైన్ అంతా చెప్పి స్వీటీని చూశాడు. ఏమైందమ్మా అలా చూస్తున్నారు? మీకు నచ్చలేదా స్టోరీ? బాగుంది. ఎప్పుడు షూటింగ్? చిన్న దగ్గర రఫ్ చేసుకుంటూ అడిగింది. నెక్స్ట్ వీక్ అమ్మా, ఇదిగోండి నా ఫోన్ నెంబర్ అంటూ డైరెక్టర్ తన ఫోన్ నెంబర్ ఇచ్చాడు. కాఫీ తాగండి ముందు. పర్వాలేదమ్మా. పర్లేదు తాగండి అని డైరెక్టర్తో మాట్లాడి ఆయన వెళ్ళటంతో స్వీటీ తనలో తానే నవ్వుకుంది. ముద్దు పెట్టావు కదా, చూపిస్తా ఈ స్వీటీ అంటే ఏంటో. ఇంకా మీ మామయ్య సంగతి కూడా చెప్తా. నడి రోడ్ మీద నా కారు వేసుకొని వెళ్ళాడు కదా, నేను ఎలా వదిలిపెడతాను? మీ ఇద్దరు లెక్కలు తేల్చకపోతే నా పేరు స్వీటీనే కాదు అనుకుంది. ఇంకా ఉంది.